Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe vangi bath, Karnataka special అండి. కావలసిన పదార్థాలు: పొడుగు వంకాయలు, కొబ్బరి ముక్కలు, నెయ్యి, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఉప్పు, కారం, చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, గసగసాలు, చెక్క అండి. ముందుగా బాండి పెట్టుకొని కొంచెం టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని శనగపప్పు, మినపప్పు, కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలండి. అలాగే ధనియాలు, చెక్క, ఎండుమిర్చి, గసగసాలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. కొబ్బరి ముక్కలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. మేము ఈ మధ్య చాలా వరకు టూర్స్కి వెళ్తూ ఉన్నాం కదా, అలా ఒకసారి టూర్లో మాత్రం ఈ రెసిపీ తిన్నానండి. అక్కడ నాకు చాలా బాగా నచ్చింది. ఎలా తయారు చేయాలో కనుక్కొని నేను కూడా మీకు చేసి చూపిస్తున్నాను, మీరు కూడా తయారు చేసుకుంటారని. వంకాయ వంకాయలతో ఇంత బాగా రెసిపీస్ ఉంటాయని సరే నాకు తెలియదండి. కానీ అప్పుడప్పుడు యాత్రలకు వెళ్ళడం వల్ల, కొత్త కొత్త రెసిపీస్ చూడడం వల్ల, తినడం వల్ల నేను మీకు కూడా చెప్తున్నానండి, మీరు తయారు చేసుకుంటారని చెప్పి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవచ్చు. లాస్ట్లోని మనం ఎండుమిర్చి వేసి మళ్ళీ మిక్సీ పట్టచ్చు. కానీ నేను అన్నీ ఒకసారి వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. గసగసాలు మరింత రుచిని పెంచుతుందండి కూరకి. చూడండి, అన్నీ కలిపి నేను మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ మాదిరిగా పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లోనే కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఈ కర్రీకి పొడుగు వంకాయలే బాగుంటుందండి, కానీ దీనికన్నా తెల్ల వంకాయలు అయితే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అవి నాకు అవైలబుల్గా లేవు, అందుకనే నేను నీలం రంగు వంకాయలతో చేస్తున్నాను. దీంతో కూడా బాగానే ఉంటుందండి, కానీ ఆ వంకాయలు అయితే ఇంకా టేస్ట్ ఉంటుందని చెప్తున్నాను. వంకాయలు బాగా వేపుకుంటున్నాం కదండి. వేపుకున్నాక దాంట్లోనే కొంచెం పసుపు, రుచికి సరిపడే ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. నాకైతే మాత్రం ఏదైనా యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువగా నేను కృష్ణుడికి సంబంధించిన యాత్రలకు మాత్రం వెళ్తానండి. కానీ అక్కడ ఏదైనా స్పెషల్స్ ఏంటి, కృష్ణుడికి నైవేద్యంగా ఏం పెడతారు, కృష్ణుడికి ఏమి ఇష్టం అని తెలుసుకుంటానండి. తెలుసుకొని అది ఎలా తయారు చేస్తారో తెలుసుకొని నేను కూడా ఇంట్లోని తయారు చేసుకుంటానండి. సేమ్ అదే టేస్ట్ ఇంట్లో వస్తుందా లేదని కూడా ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే కృష్ణుడికి ఏమి ఇష్టమో మనం ప్రత్యేకంగా తెలుసుకొని పెట్టడంలో ఒక ఆనందం ఉంటుందండి. అది నాకు ఇంకా ఇష్టం, అందుకనే బాగా తెలుసుకుంటాను. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. చూడండి, వంకాయలు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వేగాయి. వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు మగ్గుగా తీసుకొని అందులో వేసుకోవాలండి. ఆ చింతపండు పులుపు వంకాయలకి బాగా పట్టేటట్టుగా ఒకసారి వేపుకొని అన్ని వంకాయ ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందామండి, ఎందుకంటే పులుపు మొత్తం వంకాయ ముక్కలకి బాగా అంటుకుంటుందని కదా.
వంకాయ ముక్కలకు బాగా పులుపు పట్టింది కదండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్న ఈ పౌడర్ని అందులో వేసుకోవాలండి. మనం కొబ్బరి, గరం మసాలా ఇవన్నీ పౌడర్ చేసుకున్నాం కదా, ఎండుమిర్చి అదంతా అందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఎందులోనే ఉందండి అసలు టేస్ట్ అంతా. దీనికి సీక్రెట్ రెసిపీ అండి. ఈ పౌడర్తోనే కూరకు మొత్తం టేస్ట్ అనేది వస్తుందండి. బాగా కలుపుకుంటే వాంగి ఫ్రై రెడీ అండి. దించుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకుంటే సరే అండి. దించే ముందు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నాం అనుకోండి, ఆ కూరకి ఆ ఫ్లేవరే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే వాంగి ఫ్రై రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe. ఇప్పుడు వాంగి ఫ్రై రెడీ అయిపోయింది కదండి. కృష్ణుడికి తులసి వేసి సమర్పించి కృష్ణుడికి పెట్టి మనం కూడా ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి. హరే కృష్ణ. బాయ్.